హాయ్ అండి అందరికీ welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు మన వీడియోలో బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అండి. ఇప్పుడు నేను వేసుకున్న ఈ బ్లాక్ బీడ్ అయితే ఆ, ఈ చైన్ అయితే మనకి లెంత్ ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది అండ్ టూ లైన్స్ అండి, టూ లైన్స్ వచ్చాయి, టూ లైన్స్ అలాగే ట్వంటీ ఫోర్ ఇంచెస్. కింద వచ్చేసరికి మనకి అమ్మవారి కాసులు అండి, అమ్మవారి కాసులు కనిపిస్తున్నాయి కదా. అండ్ ఈ కింద వచ్చేసరికి అమ్మవారి కాసులు, ఇక్కడ కింద వచ్చేసరికి మనకి క్రిస్టల్ బీడ్స్ ఉంటాయి కదండి, క్రిస్టల్ బీడ్స్ అవి వచ్చేసాయి. అండ్ పైన వచ్చేసరికి మనకి ఫ్లవర్ డిజైన్ అలాగే స్క్వేర్ షేప్ లో సారీ సర్కిల్లో ఉన్నాయండి. ఆ, ఇది వచ్చేసరికి మనకి మల్టీ కలర్ వచ్చింది. ఇక్కడ మిడిల్లో స్టోన్స్ ఉంటాయి కదా, అవి white, maroon, red, sorry green colour వచ్చాయి అనమాట. త్రీ కలర్ మల్టీ కలర్ వచ్చింది. And twenty four inches length అండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి just two ninety five rupees మాత్రమే, just two ninety five rupees అండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, నో క్యాష్ ఆన్ డెలివరీ. అలాగే బ్లాక్ బీడ్స్లోనే ఇంకో కలెక్షన్ అండి. ఇది కూడా వచ్చేసరికి మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది. అలాగే టూ లైన్స్ అండి, టూ లైన్స్. ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ కూడా మిడిల్లో అమ్మవారేనండి, మిడిల్లో అమ్మవారు ఉండేసి సైడ్ కింద కూడా అమ్మవారి ఆ, ప్రతిరూపాలే ఉన్నాయి, పైన కింద అంతా కూడా అట్లనే ఉన్నాయండి, చూసేయచ్చు. బ్యాక్ క్యామ్లో క్లియర్గా పిక్ నేను I mean video పక్కన క్లిప్ యాడ్ చేస్తాను, అది చూసేయండి క్లియర్గా. అండ్ ఇది కూడా మనకి మల్టీ కలర్లో వచ్చాయి, కింద క్రిస్టల్స్ వచ్చేసాయండి, కింద క్రిస్టల్ బీడ్స్ వచ్చాయన్నమాట. ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ అండి, two lines, twenty four inches length. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, నో క్యాష్ ఆన్ డెలివరీ. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, నో క్యాష్ ఆన్ డెలివరీ. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ, కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ వన్ మోర్ కలెక్షన్ అండి బ్లాక్ బీడ్స్లోనే. ఇది కూడా ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ అండి, చూస్తున్నారు కదా, twenty four inches length. Sari మీద అయితే మనకి ఈ లెంత్ అయితే వస్తుంది. అండ్ టూ లైన్స్ అండి, ఇది కూడా ఇది కూడా మనకి టూ లైన్స్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఆ, చూడండి, మనకి నార్మల్గా ఏ అమ్మవారు కానీ ఏదైనా ఇంకా వేరే ఏదైనా కానీ బొమ్మలు లేకుండా జస్ట్ మనకి ఎవరైనా వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు ఉందండి. కింద చాలా చాలా బాగుంది. కింద బుట్ట టైప్లో ఇచ్చారు చూడండి, కింద బుట్ట డిజైన్ ఇచ్చారు అండ్ కింద పర్ల్స్ అయితే ఇచ్చారు, పైన ఫ్లవర్ డిజైన్ అట్లా ఉంది. ఇది కూడా వచ్చేసరికి మనకి మల్టీ కలరే ఉందండి, మల్టీ కలర్ ఉంది.
చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. శారీ మీదకైతే చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ టూ నైంటీ రూపీస్ మాత్రమేనండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి, టూ నైంటీ రూపీస్ మాత్రమే. ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ అయితే ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుందండి, no cash on delivery. And one more beautiful అండి, బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి, షార్ట్ది. ఇది వచ్చేసరికి మనకి ఇట్లా కింద డ్రాప్ షేప్లో వచ్చాయండి. చాలా ట్రెండింగ్గా ఉంది, ఇదైతే ట్రెండ్ కూడా. ఇవి మనకి శారీస్ మీదే కాదండి, డ్రెస్సెస్ మీద కూడా మనం వేసుకోవడానికి చాలా బాగుంటాయి. మాక్సిమం షార్ట్ ఏవైనా కానీ మనం డ్రెస్తో పేర్ చేసుకోవచ్చు. చూడండి, నేను వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ అండి. చూడడానికి బ్లాక్ కనిపిస్తుంది, బట్ బ్లాక్ కాదు. నేను బ్యాక్ క్యామ్లో క్లిప్ సైడ్ యాడ్ చేస్తాను. ఇదైతే బ్లాక్ కాదండి, ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ స్టోన్స్ అనమాట, డ్రాప్ షేప్ వచ్చాయి. అండ్ ఇంకా టూ మోర్ కలర్స్ ఉన్నాయండి. అవి వచ్చేసరికి మనకి పింక్ అండ్ వైలెట్ కలర్ వచ్చాయి, పింక్ అండ్ వైలెట్ వచ్చాయి. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ టూ నైంటీ రూపీస్ మాత్రమేనండి. ఈ డ్రాప్ షేప్లో వచ్చిన ఇవి బీడ్స్ అయితే మాత్రం బీడ్స్ కాదండి, స్టోన్స్ వచ్చాయి. చాలా క్వాలిటీగా ఉందండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మీరు డైలీ అయినా వేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు, చాలా బాగుంది. ఇది మనకి జస్ట్ టూ నైంటీ రూపీస్ మాత్రమేనండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అలాగే ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, no cash on delivery. And short length లోనే వన్ మోర్ కలెక్షన్ అండి. ఇది కూడా వచ్చేసరికి వన్ లైనే వస్తుంది, సింగిల్ లైన్ అనమాట మీ బ్లాక్ బీడ్స్ అనేవి. అండ్ మిడిల్లో వచ్చేసరికి చిన్న లాకెట్ ఇచ్చారండి, చాలా క్యూట్గా ఉంది లాకెట్ వచ్చేసరికి మనకి. చూసేయండి, బ్యాక్ క్యామ్లో నేను ఇంకా క్లియర్గా మీకు వీడియో సైడ్ క్లిప్ యాడ్ చేస్తానండి, ఇంకా అందులో చూడండి. ఇందులో వచ్చేసరికి మనకి మిడిల్లో బ్లాక్ స్టోన్స్ వచ్చాయండి. అండ్ కింద వచ్చేసరికి బ్లాక్ క్రిస్టల్స్ వచ్చాయి. ఇక్కడైతే క్రిస్టల్స్ వచ్చాయి, మిడిల్లో బ్లాక్ స్టోన్స్ వచ్చాయి అనమాట. అండ్ వేరే ఇంకా ఉన్నాయి కదండి, ఇంకా వీటికేమో మిడిల్లో వైట్ స్టోన్స్, ఇంకొక దానిలో మల్టీ కలర్ అట్లా వచ్చాయి అనమాట. ఇవి కూడా శారీతో అయినా కానీ డ్రెస్తో అయినా కానీ పేరప్ చేసుకోవచ్చండి. చూడండి, చాలా బాగుందండి, చాలా చాలా ఎలిగెంట్గా కూడా ఉంది, స్టైలిష్గా ఉంది, చాలా బాగుందండి. అండ్ దీని ప్రైస్ కూడా వచ్చేసరికి మనకి జస్ట్ వన్ ట్వంటీ ఫైవ్ రూపీసేనండి. ఇది కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లో ఉంది, just one twenty five rupees మాత్రమే. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, నో క్యాష్ ఆన్ డెలివరీ. ఎవరికైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి.
బ్లాక్ బీడ్స్లో వచ్చేసరికి ఇది మనకి షార్ట్ వస్తుందండి. Eighteen inches length, short length. ఇక్కడ మిడిల్లో మనకి వన్ లైన్ వస్తుందండి, వన్ లైన్ వస్తుంది. అండ్ మిడిల్లో మనకి బాల్ వస్తుంది, చుట్టూ స్టోన్స్ అయితే ఉంటాయండి. ఇది మనకి శారీ మీదకైనా కానీ లేదంటే డ్రెస్తో అయినా కానీ మనం పేరప్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎలా అయినా ఎప్పుడైనా వేసుకోవచ్చు అండ్ రఫ్ అండ్ టఫ్గా వాడేసుకోవచ్చు, డైలీ వేర్గా కూడా వాడుకోవచ్చు. చాలా బాగుందండి, చాలా సింపుల్గా ఉంది, సింపుల్గా చాలా క్యూట్గా ఉంది. చూడండి, వేసుకుంటే మనకి శారీ మీద కూడా ఎలా అనిపిస్తుందో, చాలా బాగుందండి, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి చాలా అంటే చాలా తక్కువ అండి, జస్ట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. జస్ట్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, నో క్యాష్ ఆన్ డెలివరీ.